లేకపోతే మనం ఎక్కడైనా వీళ్ళు తెలిసిన వాళ్ళు మనం ఎగిరి ఎగిరేవచ్చా, లేకపోతే దీనికి ఏమైనా సర్వీస్ ఉంటుందా, లేకపోతే దీనికి ఏమైనా చాలా మందికి అవగాహన లేదు కాబట్టి రైతులు ఇది కొనాలంటే ఆలోచిస్తున్నారు. దీని గురించి మాత్రం మీతోటి నేను షేర్ చేసుకుంటున్నాను. మీ నెంబర్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, వాళ్ళు మీకు కాల్ చేస్తే మాత్రం మా సబ్స్క్రైబర్ అంతా మొత్తం చెప్పండి. ఓకే అన్న, దీని గురించి దీని కాస్ట్ ఎంత పడుతుందన్న?
అన్న ఇది మనం స్పెషల్ ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి ఇస్తున్నాం అన్న. ఇవి ఒక ఒక ఫుల్ డ్రోన్ సెట్ ఒకటి, మూడు స్మార్ట్ బ్యాటరీలు, ఒక స్మార్ట్ చార్జరు, ఇవి అన్నిటితో పాటు ఒక ఫ్రీ సెట్ ప్రొపెల్లర్స్, ఇవన్నీ అన్నిటితో పాటు మూడు లక్షల అరవై వేలకు త్రీ త్రీ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి ఇస్తున్నాం అన్న.
అదేమైనా ఎక్స్ట్రా బ్యాట్స్ ఏమైనా ఇస్తున్నారా?
మూడు బ్యాటరీలు ఇస్తామన్న మనం, స్మార్ట్ బ్యాటరీలు మూడు ఇస్తాము. ఒక్కో బ్యాటరీ వచ్చేసి మూడు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు అన్న. కొంచెం మామూలుగా ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొత్త డ్రోన్ తీసుకున్న వాళ్ళు మూడు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు నాలుగు ఎకరాలు కూడా స్ప్రే చేసుకోవచ్చు.
అంటే ఇక అలవాటు అలవాటు అయ్యే కొద్దీ వాళ్ళు స్పీడ్ అయిపోతారు అన్నట్టు.
అల్ అలవాటు అయ్యే కొద్దీ. అవునన్న,
అలాగే మనకేమైనా సర్వీస్ ఇక్కడ ఉంటుందా?
అవునన్న, సర్వీస్ మనది కంప్లీట్ సర్వీస్.